హాయ్ వ్యూవర్స్, ఎలా ఉన్నారు? మరో ఇంట్రెస్టింగ్ రెసిపీతో మీ ముందుకి వచ్చేసాను. ఈరోజు చేయబోయే రెసిపీ రెస్టారెంట్ స్టైల్లో చిల్లి చికెన్ చేయబోతున్నానండి. చాలా టేస్టీగా, చాలా కమ్మగా, రుచిగా చాలా బాగుంటుంది. మరి ఎలా చేయాలో ప్రాసెస్లోకి వెళ్ళిపోదామా? ముందుగుండా చికెన్ని చక్కగా క్లీన్ చేసుకోవాలి. తర్వాత చిన్న కప్పుతో ఒక కప్పు పెరుగు, పసుపు, కారం, సాల్ట్ సరిపోయినంత, గరం మసాలా, ధనియాల పొడి వేసేసి తర్వాత ఒక 5 లేదా 6 పచ్చిమిర్చిని వేసుకోవాలి. ఇదిగోండి, ఈ విధంగా కట్ చేయకుండా వేయాలి. తర్వాత అల్లం తురుము, కొద్దిగా ఆయిల్, ఒక కప్పు వరకు ఆయిల్ వేస్తే సరిపోతుంది. ఒక 100 గ్రామ్స్ వేసుకోండి. ఇప్పుడు ఇదంతా చేత్తోనే చక్కగా ఈ విధంగా కలుపుకోవాలి. మసాలా అంతా చికెన్ పీసెస్కి చక్కగా పట్టాలి కదా. సో ఈ విధంగా అంతా చక్కగా కలుపుకున్నానా. ఇలా అంతా కలిపిన తర్వాత గ్యాస్ని మీడియం ఫ్లేమ్ మీద పెట్టేసి మూత పెట్టేసి ఒక 5 నిమిషాలు కుక్ అవనిద్దాం. ఇదిగోండి ఇలా. ఇప్పుడు 5 నిమిషాల తర్వాత కొద్దిగా ఫుడ్ కలర్ని, ఒక పించ్ ఆఫ్ ఫుడ్ కలర్ని వేసుకోవాలి, రెడ్ కలర్. ఇలా వేస్తే కర్రీ అనేది మంచి కలర్లో ఉంటుంది. మీకు ఇష్టం లేకపోతే అవాయిడ్ చేయొచ్చు. తర్వాత మిక్సర్ జార్లోని హోల్ గరం మసాలా, జీలకర్ర, సోంఫ్, ధనియాలు ఉంటే ధనియాలు, లేకపోతే ధనియాల పొడి నేను వేసుకున్నాను. తర్వాత బిర్యానీ ఆకు వేసేసి ఇలా పౌడర్ని రెడీ చేసుకోవాలి. ఇప్పుడు ఒకసారి ఓపెన్ చేసి మూతని ఇప్పుడు ఇదంతా ఇందులో వేసేయాలి. ఈ మసాలా వేసిన తర్వాత ఒకసారి అంతా చక్కగా కలుపుకొని మరో 5 నిమిషాలు కుక్ చేసుకోవాలి. తర్వాత మళ్ళీ మూత తీసి ఒక 2 ఉల్లిపాయలు ఇలా కట్ చేసుకొని వేసుకోవాలి. తర్వాత ఒకసారి అంతా చక్కగా కలుపుకొని ఇంకో 10 నిమిషాలు కుక్ చేయాలి. 10 నిమిషాల తర్వాత కొద్దిగా కరివేపాకును వేసుకొని ఇలా మూత పెట్టాలి. ఇంకో 5 నిమిషాల తర్వాత మూత తీసి ఇప్పుడు అసలైంది శనగపిండి నేను వేస్తానండి. ఇదిగోండి, ఒక స్పూన్, ఒక టేబుల్ స్పూను వరకు శనగపిండిని వేసుకున్నాను. ఇలా వేసిన తర్వాత చక్కగా అంతా కలుపుకోవాలి. ఇందులో మనం చికెన్లోని వాటర్ అనేది వేయలేదు, చికెన్ నుంచి వచ్చిన వాటరే అది. సో ఇప్పుడు ఇదంతా బాగా కలుపుకోవాలి. గ్యాస్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఇలా ఫ్రై చేసుకోవాలి. అంతేనండి. ఇదిగోండి, చిల్లి చికెన్ రెడీ అయిపోయింది. ఇలా డ్రైగా ఉంటేనే బాగుంటుంది. చూడండి ఎంత బాగుంది కదా, చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. నా రెసిపీస్ మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.